హాయ్ అన్న, నమస్తే. నేను మీ లీలా మణికంఠ. మన ఛానల్ వచ్చి leela24 cars Delhi. ఇవాళ మనం తీసుకొచ్చిన ఒక వెహికల్ వచ్చేసి టాటా టియాగో. ఇది వచ్చేసి 2016 వెహికల్. ముందు చూపిస్తాను, తర్వాత వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. ముందు వెహికల్ చూడండి. పాస్. 2016 డిఎల్ నెంబరు ఒకసారి చూడొచ్చు. ఇది ఎగ్జెడ్ టాప్ మోడల్. దీనికి కంపెనీ అలాయ్ వీల్స్ కూడా వస్తాయి. టైర్స్ వచ్చేసి 40% ఉన్నాయన్న ఫ్రంట్ టైర్స్. ఓకే, ఇంటీరియర్ చూసుకోవచ్చు. ఇంటీరియర్ చాలా బాగుంది. వెహికల్ డ్రైవెన్ వచ్చేసి 76,000. ఆరెంజ్ కలర్ వెహికల్ ఇది. ఇంటీరియర్ అయితే చాలా బాగా మెయింటైన్ చేశారు సారు. ఓకే, సీట్ కవర్స్ అయితే 80% ఉన్నాయన్న. మనం ఎటువంటి సీట్ కవర్స్ వేసుకోవచ్చు అవసరం లేదు. టాప్ మోడల్ ఎగ్జెడ్ ఇది. ఓకే, దీనికి 2 ఎయిర్ బ్యాగ్స్ కూడా వస్తాయి. స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. లెఫ్ట్ సైడ్ కో పాసింజర్లో ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. అండర్ బాడీ చూసుకోవచ్చు అన్న. అండర్ బాడీ ఇది వచ్చేసి లెఫ్ట్. ఇది co passenger side air bag అన్న. 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. టాప్ మోడల్ కాబట్టి ఎయిర్ బ్యాగ్స్ కూడా వస్తాయి దీనికి. మనకి యాప్రాన్స్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ కంపెనీ నుంచి వచ్చిన యాప్రాన్ కూడా ఎటువంటి డ్యామేజ్ లేదు. పంచెస్ కూడా రబ్బర్ చాలా స్ట్రాంగ్గా ఉందన్న, ఎందుకంటే ఒరిజినల్ కదా, ఎటువంటి పంచెస్ అనేది డ్యామేజ్ లేదు. అందుకే కొంచెం తీయడం కష్టమైంది. చూసుకోవచ్చు, ఎటువంటి మనకు పంచెస్ అనేది ఎటువంటి డ్యామేజ్ లేదు పంచెస్లో. ఆరెంజ్ కలర్ వెహికల్. ఒకసారి ఇంజిన్ చూపిస్తాను. ఇంజిన్ చూసుకోవచ్చు అన్న.
ఇది వచ్చేసి రైట్ సైడ్, ఇది వచ్చేసి left side. Direct owner vehicle, owner గారి వెహికల్. వెహికల్ ఓనర్ గారిది కాబట్టి కొంచెం లైట్గా డస్ట్ ఉంటుంది అంతే. ఇదే డీలర్ దగ్గర అయితే క్లీన్గా ఉంటుందన్న. స్టార్ట్ చేస్తున్నాను చూడండి. మనకి ఎటువంటి బ్యాక్ కంప్రెషన్ కానీ స్మోక్ కానీ ఎటువంటిది ఏమీ లేదన్న. ఒకసారి ఇంజిన్ బ్యాక్ ఇంజిన్ చూడొచ్చు. యాక్సిలేటర్, ఓకే, యాక్సిలేటర్ ఇస్తున్నా చూడొచ్చు. ఓకే, ఎటువంటి బ్యాక్ కంప్రెషన్ అనేది లేదు బండిలో. ఒకసారి ఇంజిన్ అనేది ఆఫ్ చేసి మళ్ళీ ఆన్ చేస్తున్నాను చూడండి. ఆఫ్ చేశాను, ఒకసారి ఇంజిన్ మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను చూడండి. సింగిల్ సెల్ఫ్లో అనేది బండి స్టార్ట్ అవుతుంది. బండి ఇంజిన్ అయితే టాప్ అన్న. మనకి ఎగ్జాక్ట్ కంపెనీ బ్యాటరీ ఉంది. ఓకే అన్న, వెహికల్ అయితే చూపించడం జరిగింది. వెహికల్ అయితే 2016 సింగిల్ ఓనర్ వెహికల్. వెహికల్లో 2 కీస్ లేవన్నా, సింగిల్ కీ ఉంది. సింగిల్ కీ అవైలబుల్ ఉంది. కావాలంటే ఎక్స్ట్రా కీ ఇక్కడ చేయించుకోవచ్చు, పెద్ద వర్క్ ఏం కాదు అది. మనకు 2000 ఇస్తే ఎక్స్ట్రా కీ ఇస్తారు, సేమ్ కీ ఇచ్చేస్తారు. ఇది వచ్చేసి కంపెనీకి ఒకటి ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్లో ఉంది, first party insurance. Single owner, 76,000 drive అయింది. బండి ఢిల్లీలో వ్యాలిడ్లో ఉంది. ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. ఫైనల్ ప్రైస్ అనేది చెప్తాను. ఇది వచ్చేసి ఢిల్లీ ప్రైస్ వచ్చి 2,45,000 అడుగుతున్నారు. ఫిక్స్ ప్రైస్ కాదు, బార్గెనింగ్ ఉంటుంది. ఓకేనా, మరోసారి చెప్తున్నాను, Tata Tiago 2016 XZ top model. దీనికి 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. మనకి మిర్రర్ ఆటోమేటిక్ కంట్రోల్ చేసుకోవచ్చు, లోపల నుంచి మనకి స్టీరింగ్ కంట్రోల్ వస్తుంది, పవర్ విండోస్ అన్నీ వస్తాయి, అలాయ్ వీల్స్, ABS braking వస్తుంది. ఈ వెహికల్ సింగిల్ ఓనర్ బండి, సింగిల్ కీ ఉంది. సెన్సార్కి మనకి సెంట్రల్ లాకింగ్ కీ, ఇంకో కీ చేయించుకోవచ్చు. ఇన్సూరెన్స్ ఫస్ట్ పార్టీ ఉంది. ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకుంటే, ఫైనల్ ప్రైస్ కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. ఫైనల్ ప్రైస్ అనేది చెప్తాను. ఓకేనా. వెహికల్ అయితే సీల్డ్ ఇంజన్. మీకు ఎవరికైనా షోరూమ్ ట్రాక్ తీయించుకోవాలంటే కింద నెంబర్ ఉంది, షోరూమ్ ట్రాక్ కూడా తీయించుకోవచ్చు. ఓకేనా. ఫర్దర్గా డైరెక్ట్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి చెప్తున్నాను, టైం పాస్ కాల్స్ చేయొద్దు. నేను ఆల్రెడీ డీటెయిల్స్ అన్నీ చెప్పాను, మీకు ఓకే అనుకుంటే చేయండి. లిటిల్ బిట్ బార్గెనింగ్ ఉంటుంది. 2,45,000 చెప్తున్నారు, బార్గెనింగ్ ఉంటుంది లిటిల్ బిట్. ఫైనల్ ప్రైస్ కోసం నాకు కాల్ చేయండి. టైం పాస్ కాల్ చేయొద్దు అన్న. చాలా ఒక రోజుకి చాలా కాల్స్ వస్తున్నాయి, ఇబ్బంది పడుతున్నాం. టైం పాస్ కాల్ చేయొద్దు. ఓకేనా, బాయ్.